Hello guys, welcome to Althaf family vlogs 143. ఇది మా పండు, ఇది మా అక్క అన్నమాట. ఇది పూజ పిల్ల అంట. ఇది మా పెద్ద ప్రిన్సిపల్ అన్నమాట. అది రిష్కా అక్క అంట. ఆ అక్క పేరు కావ్య అక్క అంట. మేము ఆడుకుంటున్నాం. ఈ అక్క ఇప్పుడే, ఈ విద్య అక్కలు ఇప్పుడే వచ్చిందంట. ఈ మీరు ఏం స్పెషల్ లేదా ఈరోజు?
సో ఇప్పుడు మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్స్ అందరిని చూసారు కదా, ఇప్పుడు మా హోమ్ టూర్ చూపిస్తారండి.
మా మామ వాళ్ళ ఫ్రెండ్ మాట.
ఏం పేరు?
తిరుపతి.
ఇది వచ్చేసి మా ఇల్లు చూడండి, 5 ఫ్లోర్స్ ఉన్నాయి. లాస్ట్ కి ఫైనల్ గా మా హోమ్ టూర్ చూద్దాం పదండి. వచ్చేదాన్ని ఫస్ట్ షూస్ పెడతాం అన్నమాట. ఇక్కడ షూస్, స్లిప్పర్స్ అన్ని. ఇప్పుడు బయటికి వెళ్దాం రండి. రండి వెళ్దాం. సో స్టార్టింగ్ లో గోడ మీద ఇది అంటే ఇలా డిజైన్ లాగా వేసారన్నమాట. ఇప్పుడు పైనకి వెళ్ళి చూద్దాం. ఇది వచ్చేసి మా డోర్ అన్నమాట. డోర్ మీద ఇలా వేసారన్నమాట. వ్యూ ఎలా ఉందో చూడండి, సూపర్ ఉంది కదా. సో ఇప్పుడు మా ఇల్లు ఎలా ఉందో చూపిస్తారండి. ఇప్పుడు మా ఇల్లు ఎలా ఉందో చూపిస్తారండి. ఫస్ట్ మా హాల్ మాట రండి చూడండి. ఫస్ట్ మా హాల్ మాట. ఇది హాల్ స్టార్టింగ్ ఇవన్నీ థింగ్స్ ఉంటాయి అన్నమాట. అండ్ స్టార్టింగ్ లో టీవీ కూడా ఉంటది అన్నమాట. అక్కడ మేము చైర్స్ వేసుకుని ఆడ టీవీ చూస్తాం అన్నమాట. ఈ మా అక్క చూడండి ఎలా చూస్తుంది, ఓవర్ యాక్షన్ చేస్తుంది. అండ్ ఇప్పుడు బెడ్రూమ్ కి వెళ్దాం. So my kitchen is like this. రండి చూద్దాం. ఫస్ట్ స్టార్టింగ్ లో వస్తే ఇలా బాక్సెస్ మమ్మీ ఈజీగా తీసుకోవడానికి. సో మా కిచెన్ లో థింగ్స్ ఇలా ఉన్నాయన్నమాట చూడండి. ఇది మా క్యూట్ వాషింగ్ మిషన్ మాట. ఇది కొని 2 ఇయర్స్ అవుతుంది మాట. ఇక్కడ నుండి ఇంకా చాలా బాగుంటది వ్యూ చూడండి గైస్. అద్రిపోయింది కదా వ్యూ ఎలా ఉంది. మా ఇంటికి చూస్తారా వ్యూస్ ఎక్కువ కనిపిస్తాయి అన్నమాట. బాల్కనీ నుంచి, అవుట్ సైడ్ బాల్కనీ నుంచి అన్నమాట. ఇప్పుడు సో మాట ఇది మా 10 ఇయర్స్ ఓల్డ్ ఫ్రిడ్జ్ మాట. ఇప్పుడు దాకా సూపర్ వర్క్ చేస్తుంది అన్నమాట. ఇది అంత బాగుంది చూడండి. ఇవన్నీ. సో మాది బెడ్రూమ్ the wall paper మాట, డోర్ the. ఇవి వచ్చేసి మాట మా బట్టలు మాట. ఇవి న్యూ బట్టలు మాట.
సో ఈరోజు కాబట్టి సండే అన్నమాట. అందుకే చికెన్ మటన్ అందరి ఇళ్ళలో ఉంటాయి కాబట్టి మీకు నెక్స్ట్ వీడియోలో అది ఎలా వండుతామో చూపిస్తాం. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.